హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు నేను చేస్తున్నాను చికెన్ లివర్ మెంతి కూర ఫ్రై చేస్తున్నానండి. ఇక్కడ నేను సింబల్ చూపిస్తున్నాను కదా, వైట్ వైట్ కలర్లో లివర్ పైన ఉంటుంది కదా, అదంతా తీసేయాలండి. దానివల్లనే మనం ఎప్పుడైనా లివర్ చేసేటప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను వేస్టేజ్ అదంతా పారివేయాలి. దానివల్లనే మనకు కడుపులో నొప్పి, మోషన్స్ అవుతాయి. సో అది ఎప్పుడైనా సరే చికెన్ లివర్ చేసేటప్పుడు అది తీసి కట్ చేసి తీసేయండి. రెండు మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ చికెన్ లివర్ ఏదైతే ఉన్నాయో ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగి డైరెక్ట్గా రెండు మిక్స్ చేసి పెట్టేశాను. ఆనియన్ అండ్ చికెన్ లివర్ ఏదైతే ఉన్నాయో రెండు మిక్స్ చేసి గ్యాస్ మీద పెట్టేసి అండ్ టూ టూ మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసాను. మెంతి కూర వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ది తీసుకున్నాను. కట్ చేసేసి కడిగి పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఫ్రెష్గా జింజర్ గార్లిక్ పేస్ట్ దంచి వేసుకున్నాను. అండ్ దీంట్లోనే త్రీ స్పూన్ ఆయిల్ వేసుకుంటాను. రెండే రెండు నిమిషాల్లో ఈ దీంట్లో ఉన్న వాటర్ కూడా మొత్తం మెల్ట్ అయిపోతుంది. అంటే చూడండి, ఇక్కడ జీరా పొడి వేసాను, ధనియాల పొడి వేసాను, రెడ్ చిల్లీ పౌడర్ వేసాను, జింజర్ గార్లిక్ పేస్ట్ ఆల్రెడీ వేసాను, పసుపు వేసాను అండ్ సాల్ట్ కూడా ముందే వేసుకున్నాను. సో ఇలా అన్ని మసాలాలు వేసి మిక్స్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మెంతికూర కట్ చేసి అండ్ కడిగి పెట్టుకున్నాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక్కసారి కలిపేసి మెంతి కూర కడిగి పెట్టుకున్న మెంతి కూర వేసేసి కలపకుండా అలాగే కప్పి వదిలేయండి. ఇక్కడ త్రీ టమాటో తీసుకున్నాను, మీరు కావాలనుకుంటే టూ టమాటో కూడా వేసుకోవచ్చు.
మెంతి కూర వేసి త్రీ ఫోర్ మినిట్స్ అయింది. ఒక్కసారి కలుపుకుంటాను. కలిపేసి మళ్ళీ కప్పేసి వదిలేయండి. వదిలేసి మళ్ళీ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి,
ఒకవేళ టమాటో మీరు టూ కావాలనుకుంటే టూ టమాటోస్ వేసుకోవచ్చు. నేనైతే త్రీ టమాటోస్ వేసుకున్నాను. ఇక్కడ మిల్కీ paratha చేస్తున్నాను. సో ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకున్నాను, ఆయిల్ వేసాను, కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఈ ఆయిల్ పిండిలో మంచిగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి రెండు చేతులతోన ఇలా మొత్తం కలుపుకోవాలి. మనం పిండి ఇలా ఒకసారి చేతిలో తీసుకుంటే ముద్దలాగా అవ్వాలి. చూడండి, అలా పక్కన పెట్టేశాను.
ఒకసారి కర్రీ తీసి
మిక్స్ చేసుకోండి. చూడండి, టమాటో ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయాయి. కలిపేసి వదిలేసాను. ఇక్కడ అర గ్లాస, చిన్న గ్లాసతో అర గ్లాస పాలు వేసుకున్నాను, గట్టి పాలు వేసుకున్నాను, వాటర్ యాడ్ చేయలేదు. సో ఆ పాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు దీంట్లో ఎంత అయితే వాటర్ పడుతుందో అంత వాటర్ వేసి do ready చేసి పెట్టుకోండి. చూడండి, ఇక్కడ నైంటీ పర్సెంట్ టమాటో కుక్ అయిపోయాయి. లవంగాలు, యాలకులు, మిరియాలు, షాహీ జీరా ఈ నాలుగే కొద్ది కొద్దిగా తీసుకొని పౌడర్ చేసి వేసుకోండి.
మంచిగా ఒక గుప్పెడంతా కొత్తిమీర, పుదీనా కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే
చికెన్ లివర్ మెంతి కూర ఫ్రై రెడీ అయిపోయింది. నిమ్మరసం వేసుకోండి అండ్ ఫ్లేమ్ బంద్ చేసి పక్కన పెట్టేయడమే. అండ్ అండ్ ఇక్కడ పక్కన వచ్చేసి do ready చేసి పెట్టాం కదా పరాఠా కొరకు. పిండిని మంచిగా ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. మనకు ఏ సైజులో అయితే చపాతీ కావాలో ఆ సైజులో చిన్న చిన్న ఉండలుగా రెడీ చేసుకొని ముందుగా చపాతీ ప్రిపేర్ చేసుకోండి. చపాతీ పైన కొద్దిగా డ్రై పిండి ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ లేదంటే వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం చపాతీకి మొత్తం అప్లై చేయాలి. చేసి ఇలా పార్ట్స్ అన్నీ జాయింట్ చేసుకోవాలి. ఒక్కసారి మళ్ళీ చూపిస్తాను. ఇలా ఒక చపాతీ రెడీ చేసుకొని పైన కొద్దిగా డ్రై పిండి ఆయిల్ వేసి మొత్తం అప్లై చేసి చూపిస్తున్నాను కదా. సో ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. మిల్కీ paratha మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ లివర్ చేసాం కదా మెంతి కూరతో, సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. అండ్ ఒక పెనం పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి మనం పరాఠా ఎలా అయితే చేసుకుంటామో చపాతీ లాగానే సేమ్ టు సేమ్ అలాగే చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండి చికెన్ లివర్ మెంతి కూర ఫ్రై రెడీ అయిపోయింది. అండ్ మిల్కీ paratha కూడా రెడీ అయిపోయింది. దీంట్లోకైతే నేను పచ్చి పులుసు చేసుకున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you so much.